కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరి ఆడుదామా సెల్లె పాడుదామా. అరే ఎదుంబందరి ఎల్లమ్మ ఎగసి ముఖరావే ఎల్లమ్మ.
శివాయ. ఈరోజు రజిత పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది వారి పేరు మీద. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఎల్లవేళ ఆ శివయ్య కాపాడాలని, ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. జై ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
పాకలపాటి రజిత పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఆలస్యం వీరన్ మరియు ట్రెజరరీ డాక్టర్ ప్రసాద్ మరియు కోశాధికారి రమాదేవి సైకిల్ స్టోర్స్ యజమాని కృష్ణ, కమిటీ సభ్యుడు డమరకం తదితరులు పాల్గొన్నారు.